50,000 కోట్ల రూపాయలు ఏ రకంగా దోచుకున్నాడో ఆధారాలతో సహా రాష్ట్ర ప్రజల ముందు ఉంచడం జరిగింది. ఆ రోజున అందరూ నిర్ఘాంతపోయారు, ఇన్ని వేల కోట్ల రూపాయలు ఇసుకాసురుడు దోచేశాడా? ఆ రోజున ప్రజెంటేషన్ మేము ఇచ్చిన రోజున జగన్ రెడ్డి అతని సైకో సైన్యం తెగ బుకాయించారు. ఇవన్నీ పూర్తి అవాస్తవాలు, అకారణంగా మా పైన బురద జల్లుతున్నారు, మేము చాలా పారదర్శకంగా ఇసుక రీచ్లను నిర్వహిస్తూ ఉన్నాం అని చాలా రకాలుగా బుకాయించే ప్రయత్నం చేశారు వాళ్ళ చేతిలో ఉన్నటువంటి బులుగు మీడియాను అడ్డం పెట్టుకుని. కానీ ఈ రోజున మేము గతంలో ఏదైతే చెప్పామో, చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి ఏదైతే తెలియజేశారో అవన్నీ కూడా అక్షర సత్యం అని చెప్పి స్వయంగా Ministry of Environment and Forest, కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖ అయినటువంటి Ministry of Environment and Forest వారి జాయింట్ కమిటీ ఒక నివేదిక ద్వారా స్పష్టంగా తెలియజేశారు. ఎస్, ఈ రాష్ట్రంలో ఇసుక దోపిడీ జరుగుతుంది, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేకుండా విచ్చలవిడిగా ఇసుక దోపిడీ చేస్తా ఉన్నారు. ప్రతిరోజు కూడా సుమారుగా 1500 నుంచి 2000 టన్నుల వరకు ప్రతి రీచ్లో ఇసుకని అక్రమంగా తవ్వేస్తా ఉన్నారని చెప్పి స్వయంగా కేంద్ర మంత్రిత్వ శాఖ తెలియజేస్తా ఉంది. ఏమయ్య జగన్ రెడ్డి, ఆ రోజున పార్టీ పరంగా మేము అన్ని ఆధారాలతో మాట్లాడితే బుకాయించావు కదా, ఈ రోజున దీనికి ఏం జవాబు చెప్తావు? స్వయంగా కేంద్ర మంత్రిత్వ శాఖ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వారి నివేదికను సమర్పించారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ గత సంవత్సరం మార్చిలోనే అన్ని ఇసుక రీచ్లలో తవ్వకాలని తక్షణమే నిలిపివేయండి, మెకనైజ్డ్ శాండ్ మైనింగ్కి మేము ఒప్పుకోము, మెకనైజ్డ్ కానీ సెమీ మెకనైజ్డ్ శాండ్ మైనింగ్ని పూర్తిగా నిలిపివేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఆ ఆదేశాలని బేఖాతరు చేస్తూ విచ్చలవిడిగా ఇసుక దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితులలో స్వయంగా కేంద్ర పర్యావరణ మంత్రిత్వ శాఖ యొక్క కమిటీ వాళ్ళు వెళ్ళి ఇన్స్పెక్ట్ చేసి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వాళ్ళు నివేదిక సమర్పించారు. ఆ నివేదికలో చాలా స్పష్టంగా in every sand mining reach approximately 1000 to 2000 tons of sand per day per reach is being extracted illegally. అయ్యా జగన్ రెడ్డి, ఏమయ్య పెద్దిరెడ్డి, సంబంధిత మంత్రిత్వ శాఖ నీదే కదా, ప్రతిసారి నీ చెంచా వెంకటరెడ్డిని వేసుకుని వస్తావు కదా మీడియా ముందుకి, ఏం సమాధానం చెప్తావా? కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదిక ఏం సమాధానం చెప్తావు? ఏ 2 రోజుల నుంచి నోరు పెగలట్లేదా? నోళ్లు చచ్చుపడిపోయాయా? నాలుక మడత పడిపోయిందా నీకు మీ నాయకుడు జగన్ రెడ్డికి? సమాధానం చెప్పండి దీనికి. A central government ministry itself is saying that you are looting 1,000 to 2,000 tons of sand illegally from every sand reach in the state. ఇంకా ఏం చెప్తా ఉన్నారు? చట్ట విరుద్ధంగా మాన్యువల్ వేబిల్స్ ఇస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు. అవి కూడా ఈ రోజు కూడా పత్రికల్లో, ప్రధాన దినపత్రికల్లో వచ్చాయి. ఆఖరికి నిన్న ఫిబ్రవరి 22వ తేదీని కూడా మీరు మాన్యువల్ బిల్స్ ఇస్తా ఉన్నారు. Non issue of computer generated transport permits, computer generated permits ఇవ్వట్లేదని చెప్తా ఉన్నారు with bar code. Non availability of CCTV cameras at the reach, ప్రతి ఒక్క ఇసుక రీచ్లో సీసీటీవీ కెమెరాలు పెట్టి అక్రమ ఇసుక మైనింగ్ని అడ్డుకోవాలని చెప్పి ఏదైతే గైడ్ లైన్స్ ఉన్నాయో అవి పాటించట్లేదని చెప్తా ఉన్నారు. Tracking of vehicles and trucks, GPS విధానంతో ప్రతి ఒక్క శాండ్ రీచ్ నుంచి బయలుదేరేటటువంటి వాహనం ఎక్కడికి వెళుతుందో ట్రాకింగ్ సిస్టమ్ పెట్టాలి, అది పెట్టలేదని చెప్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఇన్ని వయలేషన్స్ గతంలో తెలుగుదేశం పార్టీ ఏదైతే చెప్పిందో, మా నాయకులు ఇసుక రీచ్ల దగ్గరకు వెళ్ళి ఆ రోజున ఏ అంశాల మీదైతే ఈ ప్రభుత్వాన్ని నిలదీశారో అవే అంశాలని రిపోర్ట్లో పెట్టి మరీ అడుగుతా ఉన్నారు ఇవాళ. ఏ దీనికి జవాబు చెప్పే బాధ్యత నీకు లేదా పెద్దిరెడ్డి? ఏమా జగన్ రెడ్డి, ఊరుకునే నేను సిద్ధం నేను సిద్ధం అని డైలాగులు కొట్టం కాదయా. దేనికి సిద్ధం నువ్వు? ఈ రకంగా దోపిడీ చేయడానికి సిద్ధంగా ఉంటావు నువ్వు ఎప్పుడు కూడా. దోపిడీకి సిద్ధంగా ఉంటావా నువ్వు? ప్రజలకు మేలు చేయటం కోసం కాదు. ఎక్కడ ఇసుక దోచేద్దామా, ఎక్కడ ఎర్రచందనాన్ని దోచుకుందామా, ఎక్కడ ఏది లూటీ చేద్దామా, దానికి సిద్ధంగా ఉంటావు నువ్వు. చెప్పు, దీనికి జవాబు చెప్పు. కేంద్ర మంత్రిత్వ శాఖ ఇచ్చినటువంటి నివేదికకు జవాబు చెప్పాయా నువ్వు? అంతేకాకుండా వాళ్ళు చాలా స్పష్టంగా వాళ్ళ నివేదికలో గూగుల్ ఎర్త్ ద్వారా శాటిలైట్ ఇమేజెస్ ద్వారా మేము పరిశీలించాం. As per the analysis of satellite image available since year 2021 in Google Earth, it is observed that sand mining is carried out beyond the granted lease area. అనుమతి ఇచ్చినటువంటి ఏరియా కంటే మించి అక్రమంగా ఇసుక తవ్వేశారని చెప్తున్నారు. అదే మేము చెప్పాం కదా గతంలో, అనుమతిలో ఒక స్థాయి వరకు ఉంటే